కాదు మరావో శ్రామికుడా, సదా నితర సాధకుడా, బంధు ప్రీతి లేదో బంధాలను కనలే.
ప్రజాపోరు.
ప్రజాపోరు అసెంబ్లీ కన్వీనర్ పెద్దలు రమేష్ యాదవ్ అన్న గారు మాట్లాడతారు.
రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి నాయకత్వంలో ఎక్కడికక్కడ ప్రజాపోరు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లాలోని జిల్లా అధ్యక్షులు కునిగిరి నీలకంఠ గారి సూచన మేరకు మన ఏరియాలో కూడా ఒక పోరు అనేక సంవత్సరాల విచిత్రం ఏంటంటే ప్రజలను పీడించుకుని తిని, ప్రజల జీవితాలతో ఆటలాడుకుని, ప్రజలను రకరకాల హింసించేటువంటి ఒక ఏకైక
భూ కబ్జాల వల్లనే ఎంతో మంది బారిన పడినారు అనమాట. అంటే ప్రజలు చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల. ఇవన్నీ ఎండగట్టడానికే బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. గతంలోన కొంతమంది అన్నారు, అన్న బీజే ఇది జన వైసీపీ బీజేపీ ఒకటే కదా, మళ్ళీ ఎందుకు ఎండగడుతున్నారంటే, భారతీయ జనతా పార్టీకి సొంత అన్న అయినా తమ్ముడైనా ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ మందే పోతారు. నీకు ఆశ్రయం ఇచ్చినారు అంటే దగ్గర తీసుకున్నాడు, ఏదో మంచిగా చేస్తాడని. కానీ నువ్వు అన్ని ఈ విధంగా అల్లకొల్లం చేసుకుని ముందుకు పోతున్నావు కదా, ఎవరైనా దీన్ని ఎండగట్టి ఈయన్ని ఇంటికి పంపించడానికి ఇది బీజేపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో ఒక్కసారి బీజేపీ ప్రభుత్వం అధికారం ఇస్తే ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామల చేయడానికి మోడీ గారు ముందుంటారని, దానికి తోడు మా పురంధేశ్వరి మేడం గారు ఉంటారని భావిస్తున్నాను. ఇటు రమేష్ యాదవ్, జిల్లా ఉపాధ్యక్షులు, ఆదోని అసెంబ్లీ కన్వీనర్. ప్రజాపోరు భారతీయ జనతా పార్టీ ప్రజాపోరు అని పెట్టి ఆదేశాలు పురంధేశ్వరి మేడం గారు ఇచ్చినందువలన ఈరోజు పల్లె పల్లెకు వాడ వాడకు వెళ్తున్నాము. వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం చేసే పనులను ఎండకట్టడానికి మేము ముందు ప్రజలకు తెలియజేస్తూ ఎక్కడ మోసపూరితంగా జరుగుతున్నది అనేది, ఎందుకంటే మోడీ ఇచ్చే పథకాలను నేను ఇస్తున్నాను అని చెప్పుకుని తిరిగే ఈ డమ్మీ సీఎం గారికి ప్రజలకు త్వరలో బుద్ధి చెప్పే రోజులు దగ్గరకు వచ్చినామని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మద్యం తీసుకోండి, నేను అధికారంలోకి వస్తే మద్యపాన్ని నిషేధం అన్నాడు. ఇంకా మద్యము డూప్లికేట్ మద్యము, ఒరిజినల్ మద్యపానం నిషేధం చేసినాడు, కానీ డూప్లికేట్ మద్యపానాన్ని రిలీజ్ చేసినాడు. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యాలను చెలగాటం చేస్తున్న ఈ డమ్మీ సీఎం గారు ఆలోచించుకొని మళ్ళీ రెండో ఇంకా అమ్మఒడి అన్నాడు, ప్రజలకు మంచి పని, పిల్లలు ఏదో చదువుతున్నారని. కానీ ఆ అమ్మఒడి వల్ల కూడా అమ్మఒడి తీస్తూ నిత్యావసర సరుకులు ఆకాశానికి ఎత్తినాడు. చెట్టంత డబ్బు ఇస్తే ఆకాశం అంత బరువు మోపినాడు. ఇటువంటి ప్రజలు భావించి తగే బుద్ధి చెప్పడానికి ముందుందని చెప్తున్నాం. ఎందుకంటే అల్లకల్లోలం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ అని ఏంటంటే.